యేసయ్య ఏమన్నాడు? నా శక్తి నిన్ను స్వస్థపరిచింది అన్నాడా? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అన్నాడా? అంత విశ్వాసం ఆమెకెట్టొచ్చింది? ఎందరో రోగుల్ని స్వస్థపరిచిన ఉదంతం చెవులో విన్నది. ఓకే, ఫస్ట్ వినుట ద్వారా కొంత విశ్వాసం ఏర్పడితే, వినుట ద్వారా ఏర్పడిన విశ్వాసం క్రియలో చూసినప్పుడు ఇంకా వృద్ధి పొందిద్ది. అలా ఫస్ట్ వినికిడి ద్వారా నీలో విశ్వాసాన్ని పుట్టించి కార్యాలు చేసి దాన్ని నీలో అభివృద్ధి పరిచేవాడు నా యేసు. ఇది అర్థమైతే ప్రభు కార్యాలను నీకు నువ్వు జ్ఞాపకం చేసుకోకుండా ఉండలేవు. అందుకే ఆయన ఏం చేశాడు తెలుసా? ఇశ్రాయేలు మర్చిపోతారని తెలుసు, అందుకే జ్ఞాపకార్థముగా గ్రంథము రాయమన్నాడు. ఎందుకు? వారెల్లప్పుడూ విశ్వాసమందు నిలిచి ఉండినట్లు జ్ఞాపకార్థముగా గ్రంథము రాయమన్నాడు. ప్రియులారా, ఈ కీలకమైన సంగతిని ఎరిగిన వారై జాగ్రత్త పడండి. ఇంతవరకు ఎన్నో ఆటుపోట్లలో దేవుడు దాటించుకు వచ్చిన విషయాలని గుర్తు చేసుకోండి. ఇక ముందు దేవుడు నీ ముందుకు తీసుకొచ్చిన వాటిని కూడా తొలగించునని ఎరిగి విశ్వాసమును బట్టి ధైర్యం తెచ్చుకోండి, పనికి పూనుకోండి. గతంలో నీ విశ్వాసానికి తక్కువ లేకుండా ఎన్ని కార్యాలు చేశాడో గుర్తు చేసుకోండి. మళ్ళొక్కసారి ప్రోత్సాహాన్ని పొందండి. కొంచెం కార్యం చేశాడు, ఇంకొంచెం గొప్పదానికి ప్రయత్నం చేయి, తోడై ఉంటాడు. ఇంకొంచెం గొప్పదానికి ప్రయత్నం చేయి, విశ్వాసం వృద్ధి పొందుతూ ఉంటుంది. గొప్ప కార్యాలు చివరికి ఒక డాట్తో స్టార్ట్ అయిన కార్యాలు ఎదిగి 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 కొండలను కూడా కదిలించేంత గొప్ప విశ్వాసపు శక్తి గలవాడివి గలదా అని ఇది విషయం. సేవకులకు అర్థమైందో లేదో మరి క్లియర్గా అదండి రహస్యం. నేర్పుతాడు దేవుడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు సింహాల గుహలోనికి అగ్నిగుండంలోకి వెళ్ళక ముందు రాజభోజనం మాకు వద్దన్న దగ్గర కార్యం చూశారు. రాజభోజనం తిన్నవాళ్ళ మొఖాలు ఏం మాడిపోయి ఉన్నాయి, ఆమ్లెట్లాగా మాడిపోయిన ఆమ్లెట్ల పెసరట్లాగా. పవిత్రతను కాపాడుకుని సహజ భోజనం తిన్న వీళ్ళ ముఖాలు ప్రకాశించింది. కార్యం చూశారు. పితరుల ద్వారా విన్నారు, ఇక్కడ కార్యాలు చూశారు. రాజు కల వచ్చింది, భావం తెలియదు, కల కూడా మర్చిపోయాడు. కళ చెప్పాలి, భావం చెప్పాలి. దానియేలుకు బయలుపరిచాడు. రెండవ కార్యం. మరి ఇన్ని కార్యాలు చూసిన వాళ్ళు ఇక సింహాల గుహకు భయపడతారా, అగ్నిగుండానికి భయపడతారా? చెప్పవయ్యా. అందుకే తెల్లారు ఏం జరిగిందో తెలియదు పేతురికి. తలకాయ నరుగుతారో, ఉరేస్తారో, సింహాలు ముందుకేస్తారో తెలియదు. కానీ సైనికులు మధ్యలో పండుకొని గురకబెట్టి నిద్రపోతారు శుభ్రంగా. తెల్లారి శిక్ష పడిద్దని తెలిసి ఈ రాత్రి ఎవరికైనా నిద్రపట్టింది?
పట్టింది? నీకు ఫలానా జబ్బు అని కన్ఫామ్ చేస్తే ఇప్పుడు నుంచే తిండి మానుకుంటామే. ఎప్పుడు సందకాడ తెచ్చే దానికి సగం పొద్దుకే సిద్ధమవుతామే దిగులేసుకొని. రేపు తెల్లారితే ఏం జరిగిందో తెలియదు. నిద్రట్ట పట్టింది ఆ పేతురు నీకంటే ఏం చెబుతాడు? ఆయన ఏందో నాకు ఎవరు ఎవరు వెంకట సుబ్బయ్య సరిగ్గా చెప్పండి, గట్టి చెప్పండి. ఏసయ్య, వెంకట సుబ్బయ్య కాదు. స్తోత్రం. ఆయన ఏందో నాకు, ఆయన సెలవు లేక నా తల మీద ఉన్న వెంట్రుకలలో ఒక్క వెంట్రుక కూడా ఎవ్వడూ పెకలించలేడు. ఇక ఆయన సెలవు అయితే దాన్ని ఎవడు ఆపలేడు. ఉంటే స్తోత్రం, వెళితే మహిమ. రెడీ. బ్రతుకుట క్రీస్తే. గట్టిగా పాడండి. బ్రతుకుట క్రీస్తే చావైన పాడు.
బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, క్రీస్తుకు హత సాక్షిగా మారెనా, సౌలు వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా.
దేవునికి మహిమ. దేవుని తొల్లిటి కృపాతిశయములను గుర్తు చేసుకో, మర్చిపోవద్దు. కలవరం లేదు వాళ్ళకి. ఎందుకు? ఎరుగుదురు. శిరచ్ఛేదానికి తీసుకెళ్ళిన కలవరం లేదు, కత్తి చేత చంపించడానికి తీసుకెళ్ళిన కలవరం లేదు. దేవుని కోసం ఏమైపోవటానికైనా సిద్ధమయ్యారు. ఎందుకు? అంత విశ్వాసం ఉంది వాళ్ళు. ఎలా వచ్చింది? విన్నారు, చూశారు, వృద్ధి పొందింది, అది పరిపూర్ణమైంది. ఈరోజు కలవరంలో బతుకుతున్నారంటే విశ్వాసులారా, ఎంత ఉంది విశ్వాసం? ఏ పరిమాణంలో ఉంది? పరిపూర్ణ ఆవగింజంత పరిపూర్ణం లేదు. కొంచెం ప్రార్థన చేయి, కూర్చొని గుర్తు చేసుకో ఎన్ని కార్యాలు చేశాడో. ఇదే ఫస్ట్ టైమా? అట్లయితే ప్రార్థించు. ఈరోజు నీ దాసుడు చెప్పగా విన్నాను, ఇన్ని కార్యాలు చేసినాడు నాకు చేస్తా, నేను విశ్వసిస్తున్నా. ఇదిగో మొదటి అడిగేస్తున్నా, నీ కార్యం నేను చూడాలి చేస్తున్నాము తండ్రి. ఆమేన్. అది రోగమైన, సమస్య అయినా, అప్పులైనా, ఆత్మీయ విషయాల్లో అయినా, ఎందులో అయినా సీనియర్స్ అయితే గతాన్ని గుర్తు చేసుకోండి. ప్రభు కార్యాలు రాసుకో, కొంచెం మైండ్ పెట్టి. సిగ్గొచ్చింది అప్పుడన్నా ఇన్ని చేశాను రాసుకో, అసలు ఎన్ని చేశాడో మొత్తం గుర్తుపెట్టుకొని రాసుకో, అప్పుడు సిగ్గొచ్చింది నీకు. అన్నీ రాసుకున్న తర్వాత ఈ మాట కూడా రాసుకో, ఇన్ని చేసిన నేను ఇప్పుడు వదిలేస్తానా, కింద యేసు అని రాసుకో, అప్పుడు సిగ్గొచ్చింది, అప్పుడన్న విశ్వాసం వృద్ధి పొందింది. అంతే కదండి. క్యాన్సర్ జబ్బు తగ్గిద్దా? క్యాన్సర్ క్యాన్సిల్ అంటారు. ఎంతమందికి తగ్గింది? ఎంతమంది రిపోర్ట్స్ నార్మల్ వచ్చింది? HIV positive negative అయిద్దా? ప్రార్థనా విజయాల్లో కూడా పెట్టాను అది. ఎట్లా దేవుడు చేయగలడు. విశ్వాసము ఎవరి మీద? మళ్ళా గుట్టా చెట్టు పుట్ట రాయి రప్ప కాదు, లేదా మనుషులు కాదు. ఆయన సజీవుడు, ఆయన మన దేహాన్ని నిర్మించినవాడు, ఆయన సర్వశక్తి గల దేవుడు. రోగులారా, మీ విశ్వాసము బలము పొందినట్లు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసు చేసిన కార్యములు చదువు. పాల్ యాంగిచో అనే దైవజనుడు 2 ఊపిరితిత్తులు చెడిపోయి 19 ఏళ్ల ప్రాయములో చావుకు సిద్ధమయ్యాడు. డాక్టర్లు తేల్చేశారు, అతని నోటి వెంట ముక్కుల వెంట రక్తం పడుతుంది. డాక్టర్లు తేల్చేశారు, అతను చనిపోతాడు. అది క్షయవ్యాధి, అంటువ్యాధి. ఊపిరితిత్తులు కుళ్ళిపోయాయి, బ్రతకడు. గదిలో ఉంచండి, ప్లేటు గ్లాసు వేరుగా పెట్టండి, లేకపోతే మీకు కూడా వచ్చింది చెప్పారు. 19 ఏళ్ల కుర్రవాడు, జబ్బేమో కానీ సొంత కుటుంబ సభ్యులు వెలిగా పెడితే తట్టుకోలేకపోయాడు. ఒక పాప, 12 ఏళ్ల పాప, క్రొత్త నిబంధన పుస్తకం తెచ్చి ఇచ్చింది. మొదట కోపడ్డాడు, తర్వాత పాప మళ్ళీ వచ్చి ఏడుస్తా ఇస్తే తీసుకున్నాడు. చదవటం మొదలుపెట్టాడు. కేవలం యేసు ప్రభు చేసిన కార్యాలే చదువుతున్నాడు, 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 చదువుతున్నాడు. ఆయన చేసిన కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతములు అన్నీ అయ్యే మళ్ళీ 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 చదువుతా ఉన్నాడు. ఇక అదే మందు, లేవటం యేసయ్య కార్యాలు చదవటం, కొంచెం తింటాం యేసయ్య కార్యాలు అయ్యే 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 చదువుతా ఉన్నాడు. అతనిలో విశ్వాసము ఏర్పడింది. ఇంతమందికి ఇన్ని చేసిన వాడు నన్ను సహా స్వస్థపరచగలడు అని నమ్మాడు. మళ్ళీ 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 చదువుతూ ఉన్నాడు. 2 మార్లు కంప్లీట్గా చదివాడు. ఇక మూడో మారికి టెస్ట్ చేస్తే 2 ఊపిరితిత్తులు నార్మల్ రిపోర్ట్. రక్తం లేదు, ముక్కుల్లో రక్తం లేదు, నోట్లో రక్తం లేదు. ఆయన సాక్ష్యం చదవండి, భక్తుల సాక్ష్యాలు చదవండి.
చదవాలి. మరి ఒట్టిగా జీవితాలు అంకితం చేసుకున్నారా ఏంది? ఒట్టిగా జీవితాలు అంకితం చేస్తున్నారా? ఇదా మైండ్ పోయినోళ్ళలాగా కార్యాలు చూసి ఎన్నో కార్యాలు అనుభవించి ఎంతకాలం బతికాడు తెలుసా? 84 సంవత్సరాలు ఇంచుమించు జీవించి ఈ మధ్య కాలంలో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. నిండు ఆయుష్కాలం బతికాడు. నిండు ముసలితనమందు నీవు పితరుల యొద్దకు చేర్చబడదు అన్న వాగ్దానం ఆయన దగ్గర నెరవేరింది. 19 ఏళ్ల ప్రాయంలో అయిపోవాల్సినోడు రెండు కుళ్ళిపోయిన ఊపిరితిత్తుల్ని దేవుడు బాగు చేసి స్వస్థపరిస్తే ఆ ఊపిరితిత్తులు 84 ఏళ్ల పాటు రిపేర్ లేకుండా నడిచింది. ఇంకా ఉంచుతుండే కానీ ఇంకెందుకులే విశ్రాంతిలోకి వచ్చే కుమారుడా చాలా చేశామని పిలుచుకున్నాడు. ఇక్కడికంటే ఆడ బాగుంటుంది వచ్చే నాన్న అని తీసుకో. చూడండి, రోగులు, బలహీనులు, ఏ స్థితిలో ఉన్నవారైనా క్రొత్త నిబంధన క్రీస్తు కార్యాలను మొదట ధ్యానించండి. అప్పుడు మీలో విశ్వాసం ఏర్పడిద్ది. నూతన విశ్వాసులకు చెప్తున్నాను నేను, సీనియర్స్కి చెప్తున్నా, ప్రభువు నీకు ఎట్టి కార్యాలు చేశాడో గుర్తు రాసుకో. అప్పుడు నువ్వు ఇంకా గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండగలవు, గొప్ప కార్యాలు చూడగలవు. నీ విశ్వాసమే నిన్ను నీట నడిపించిద్ది, నీ అవిశ్వాసమే నిన్ను నీట ముంచిద్ది. లే, ప్రార్థన చేద్దాం.
స్తోత్రం.
అలా పైకి లేచి నిలబడండి. కొద్దిగా మీ కాళ్ళు
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఈరోజు నుంచి దేవుని కార్యాలు నీవు అనుభవించినట్లు క్రొత్త నిబంధనలోని ప్రభు కార్యాలు ధ్యానించు. ఇబ్బంది లేదు, పిచ్చి పట్టినట్టు చదువు. మళ్ళీ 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 ఆయన వాక్యాన్ని చదువుతా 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 ఉండు. నీకు తెలియకుండానే నీ శరీరంలో ఆశ్చర్యకరమైన మార్పులు ఏర్పడతాయి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన వాక్కును పంపి వారిని బాగు చేశాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన స్వస్థపరచు దేవుడు, బ్రతికించు దేవుడు, బాగు చేయు దేవుడు, బలపరచు దేవుడు.
స్తోత్రం, స్తోత్రం.
విశ్వాసి, పరిచారకుడు, సేవకుడు అన్న భేదం లేదు. దైవజనము కూడా ప్రభు కార్యాలు మర్చిపోతున్నావు, అదే నీ దరిద్రం. ప్రభు కార్యాలు మర్చిపోతున్నావు, అదే నీ ఆధ్యాత్మిక దారిద్ర్యం, నీ విశ్వాస దారిద్ర్యం. గుర్తు చేసుకో, కూర్చో, రాసుకో. అసలు ఎన్ని చేశాడు, ఎన్ని చేస్తాడు, ఎన్ని చేస్తాడు.
ఇన్ని చేసిన వాడు ఇక ముందు అనుకున్న చేయడా? ఇక ముందు అనుకున్న చేయడా? అల్ప విశ్వాసం. ఎందుకు సందేహపడుతూ అంటాడు?
అల్ప విశ్వాసం. ఎందుకు సందేహపడుతూ అంటాడు?
నీకు విశ్వాసం లేదు కదా నాన్న,
విశ్వాసం లేదు కదా నాన్న.
వృద్ధి పొందిద్దామంటే నువ్వు గతాన్ని మర్చిపోయేవాడివి కదరా,
గతాన్ని మర్చిపోయేవాడివి కదరా,
మర్చిపోయేదానివిగా.
మర్చిపోయేదానివిగా.
వాటిని జ్ఞాపకంలో పెట్టుకోగలిగితే వీటికంటే ఎక్కువ గొప్ప కార్యాలు చూస్తావు.
వాటిని జ్ఞాపకంలో పెట్టుకోగలిగి వీటి కంటే ఎక్కువ గొప్ప కార్యాలు చూస్తావు.
ఆమేన్.
ఈరోజు ప్రార్థన చేయండి, నా విశ్వాసాన్ని వృద్ధి పొందించమని అడగండి, నా గతాన్ని గుర్తు చేయమని అడగండి.
ప్రార్థన చేయాలి. నా విశ్వాసాన్ని వృద్ధి పొందించమన్నాడు, నా గతాన్ని గుర్తు చేయమన్నాడు.
నూతన నిబంధన ప్రభు స్వస్థత కార్యాలు ధ్యానించండి, ధ్యానించండి.
నూతన నిబంధన కార్యాలు ధ్యానించండి.
నీ దేహంలో మార్పు నువ్వు చూడగలవు.
నీ దేహంలో మార్పు నువ్వు చూడగలవు.
నీ సర్వ శరీరం ఆరోగ్యవంతం అగుట నువ్వు చూడగలవు.
నీ సర్వ శరీరం ఆరోగ్యవంతం అగుట నువ్వు చూడగలవు.
అది ఏ జబ్బైనా, అది క్యాన్సర్ అయినా, హెచ్ఐవి అయినా, hepatitis A, B, liver problem అయినా, ఊపిరితిత్తులు, కిడ్నీలు, sugar, BP, paralysis, brain tumours,
అది ఏ జబ్బైనా, అది క్యాన్సర్ అయినా, hepatitis A, B, liver problem, ఊపిరితిత్తులు, కిడ్నీలో sugar, BP, paralysis, brain tumours,
సర్వ శరీరం నరముల జబ్బులు, గుండె జబ్బులు, సర్వ శరీరం రోగములు.
సర్వ శరీరం నరముల జబ్బులు, గుండె జబ్బులు, సర్వ శరీరం రోగములు.
చచ్చినోళ్ళని లేపినోడికి ఒక లెక్క.
చిన్నోళ్ళ లేపినోడికి చదువు చదువు లేకపోతే చదివించుకొని వినో.
చదువు చదువు లేకపోతే చదివించుకొని వినో. అల్ప విశ్వాసివై ఉండొద్దు.
అల్ప విశ్వాసమై ఉండదు.
నీ విశ్వాసం వృద్ధి పొందాలి.
నీ విశ్వాసం వృద్ధి పొందాలి.
దేవుని దగ్గర పొందుకోవడమే కదా, అవసరమైతే విశ్వాసమును బట్టి సమస్తం కోల్పోవటానికి కూడా సిద్ధమవు.
దేవుని దగ్గర పొందుకోవడమే కదా అవసరమైతే విశ్వాసమును బట్టి కోల్పోవటానికి కూడా సిద్ధమవు.
నీ విశ్వాసం బలం పొందినట్లు సిద్ధపడు.
విశ్వాసం బలం పొందినట్లు సిద్ధపడు.
చూస్తావు దేవుని కార్యాలు,
చూస్తావు దేవుని కార్యాలు.
నీ సేవలో చూస్తావు,
నీ సేవలో చూస్తావు,
ఆమేన్.
నీ కుటుంబంలో చూస్తావు,
నీ కుటుంబంలో చూస్తావు,
ఆమేన్.
నువ్వు ఎదుర్కొన్న సమస్యల విషయంలో చూస్తావు,
సమస్యల విషయంలో చూస్తావు,
ఆమేన్.
నీ శరీర రోగాల విషయంలో చూస్తావు,
నీ శరీర రోగాల విషయంలో చూస్తావు,
ఆమేన్.
నీ సంతానం విషయంలో చూస్తావు,
సంతానం విషయంలో చూస్తావు,
ఆమేన్.
అద్భుతాలు చూస్తావు, ఆశ్చర్యాలు చూస్తావు.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఆశ్చర్యాలు చూస్తావు.
ఆయన ఆశ్చర్యకరుడైతే,
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన బాగు చేసే దేవుడైతే,
బాగు చేసే దేవుడైతే,
యేసయ్యా స్తోత్రం, స్తోత్రం,
ఆయన స్వస్థపరచు దేవుడైతే
స్వస్థపరచు దేవుడైతే
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎందుకు కృంగిపోతున్నావు?
ఎందుకు కృంగిపోతున్నావు?
ఇక నీకు అదే ఆహారం, వాక్యమే ఆహారం, వాక్యమే జీవం.
ఆహారం, వాక్యమే ఆహారం,
దేవా
వాక్యమే జీవం.
చూడు ప్రభు ఎట్టి కార్యములు చేసినావు చూడు.
ప్రభు ఎట్టి కార్యములు చేస్తాడు.
హల్లెలూయా.
బైబిల్లో చదువు, నీ జీవితంలో కూడా ఒకసారి చదువుకో.
బైబిల్లో చదువు, నీ జీవితంలో కూడా ఒకసారి చదువుకో.
స్తోత్రం, స్తోత్రం.
కృప మనకు తోడై ఉండునుగా.
వేనోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే. వేనోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే. వేణోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే. నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే. నజరేయుడా యేసయ్యా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా. నా స్థితి మార్చినది స్తోత్రనిధియే కదా. నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా. నా స్థితి మార్చినది స్తోత్రనిధియే కదా. పేనోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే. నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే.
స్తోత్రం. ఎన్నిక లేని నన్ను ప్రేమించిన తండ్రి, లోకములో నుంచి వేరుపరచి నీ సన్నిధిలోనికి నన్ను పిలిచిన దేవా, నీకు స్తోత్రమయ్యా. మనసారా ఆమేన్. స్తోత్రం.
ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి,
యేసయ్యా,
ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, నీ సన్నిధిలో నీ కౌగిలిలో, నీ సన్నిధిలో నీ కౌగిలిలో నిత్యము నిలువగా పిలిచావు. మలిన బ్రతుకును నూతన పరచి, మలిన బ్రతుకును
నూతన పరచి
పరిమళ సువాసనగా నన్ను మార్చినావు. హల్లెలూయా యేసయ్యా, పెనవేశావు నీ ప్రేమతో నన్నిలా, మది గెలిచావు లోకాన్ని మరి చింతల. పెనవేశావు నీ ప్రేమతో నన్నిలా, జత కలిసావు లోకాన్ని మరి చింతల. వేణోళ్ళ కొనియాడినా
ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే. యేసయ్యా, ఊహకు మించిన కార్యాలు నా జీవితంలో జరిగించి ఉన్నతమైన కృపలో నన్ను నిలిపినందుకు స్తోత్రము తండ్రి, స్తోత్రం.
ఊహకు మించిన కార్యము చేసి ఉన్నత కృపలో నన్ను దాచినావు.
దేవా,
ఊహకు మించిన కార్యము చేసి ఉన్నత కృపలో నన్ను దాచినావు. గమ్యమే తెలియని ఈ పయనములు, గమ్యమే తెలియని ఈ పయనములు, నా గురి నీవై నిలిచావు.
సర్వోన్నతుడా నీ సముఖములో, సర్వోన్నతుడా నీ సముఖములో
నన్ను నాటి ఎదిగేటి కృపనిచ్చినావు. హల్లెలూయా యేసయ్యా, కురిపించావు నీ చూపులో వెన్నెల,
పలికించావు నీ ప్రేమ రాగాలిలా,
కురిపించావు నీ చూపులో వెన్నెల, పలికించావు నీ ప్రేమ రాగాలిలా.
వేణోళ్ళ కొనియాడినా
నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా
నా హృదయమే నిండదే.
లెక్కించలేని మన దోషాలు ఎన్నో నిండు ప్రేమతో క్షమించిన దేవుడు ఆయన. దోషాలు క్షమించిన దేవుని మనసారా స్తుతిద్దాం. స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్.
మన ప్రాణ ప్రియుడు యేసయ్య మన కొరకు త్వరలో రాబోతూ ఉన్నాడు.
తేజోవాసుల స్వాస్థ్యములోన నన్ను చేర్చగ కోరిక కలిగి
లార్డ్,
తేజోవాసుల స్వాస్థ్యములోన నన్ను చేర్చగ కోరిక కలిగి దూతల గణముతో మేఘము పైన, దూతల గణముతో మేఘము పైన త్వరలో రానై ఉన్నావు. రాజుల రాజా నీరాకడనే, రాజుల రాజా
నీరాకడని స్మరించి
తపించి నే కాచుకొంటిని. హల్లెలూయా
యేసయ్యా,
నిన్ను చేరాలి నేనెగిరి ఆ గువ్వల, నీకై వెలగాలి ఆ నింగిలో తారల. నిన్ను చేరాలి నేనెగిరి ఆ గువ్వల, నీకై వెలగాలి ఆ నింగిలో తారల.
వేణుల కొనియాడినా నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే.
వేణోళ్ళ కొనియాడినా
నా ఆశయే తీరదే.
ఎంత ధన్యత ఇచ్చావయ్యా. నీ సన్నిధిలో పరిచర్య చేసే భాగ్యం ఇచ్చావా? నన్ను అభిషేకించావా? మమ్మల్ని అభిషేకించావా? నీ పరిశుద్ధాలయంలో నిలవడానికి అవకాశం ఇచ్చావా? నీ పాత్ర మోయడానికి కృపనిచ్చావా? నీ పని చేయడానికి పిలిచావా?
నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే గదా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా. నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే గదా.
ఆనందమే లేదుగా.
యేసయ్యా,
నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే కదా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా.
యేసయ్యా,
నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే కదా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా.
దేవా,
నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే కదా.
యేసయ్యా,
స్తుతి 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 స్తుతి
యేసయ్యా,
యేసయ్యా, స్తుతి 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 స్తుతి. ఎన్నిక లేని మమ్మలను ప్రేమించిన వాడా, ఏ యోగ్యత లేదు, ఏ మంచితనము లేదు, నీ కృపచేత నీ సన్నిధికి పిలిచిన వాడా, నీ పరిచర్యను మాకు అప్పగించిన తండ్రి, నీకు స్తోత్రం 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 స్తోత్రం. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నీకే మహిమ తండ్రి. స్తుతి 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 స్తుతి.
యేసయ్యా,
హల్లెలూయా,
యేసయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా, ప్రియుడా,
స్తుతి స్తుతి
నా ప్రాణ ప్రియుడా,
స్తోత్రం స్తోత్రం.
నా ప్రాణ ప్రియుడా,
స్తుతి.
నజరేయుడా,
హల్లెలూయా, హల్లెలూయా.
దేవా, దేవా,
స్తోత్రం స్తోత్రం. స్తుతి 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 స్తుతి
ఆరాధనా,
స్తుతి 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 స్తుతి.
ఆరాధనా,
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధనా,
దేవా.
ఆరాధనా, నీకే. నా యేసయ్యా.